58వ వార్డులో స్వచ్చ ఆంధ్ర - స్వర్ణాంధ్ర ప్రతీ నెల మూడవ శనివారం స్వచ్చ ఆంధ్ర - స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. దీనిలో భాగంగా ఈ శనివారం 58వ వార్డు శానిటరీ ఇనిస్పెక్టర్ డి రవికుమార్ ఆధ్వర్యంలో స్వచ్చ ఆంధ్ర - స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వార్డు తెదేపా అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులలో ఎండలు ఎక్కువగా ఉన్నాయని ఆ సూర్యరశ్మి నుండి తమను తాము కాపాడుకోవాలని ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు, మహిళలు పలు వ్యక్తిగత జాగ్రత్తలు పాటించాలన్నారు. వీలైనంతవరకు ఇంట్లోనే ఉండాలని అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్లవలసి వస్తే సూర్యరశ్మి నుండి రక్షణ పొందేందుకు కాటన్ దుస్తులు ధరించాలని టోపీలు, గొడుగులు వెంట తీసుకుని వెళ్లాలన్నారు. కొబ్బరి నీళ్లు, ఓఆర్ఎస్ తదితర పానీయాలతో పాటు మంచినీరు ఎక్కువగా సేవించాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు తెదేపా ప్రధాన కార్యదర్శి పోతాబత్తుల శ్రీనివాస్ తదితరులతో పాటు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, డ్వాక్రా ఆర్పీలు, అంగన్వాడీ సిబ్బంది అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు
ఉండొచ్చు 2 నిమిషాలు.
అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
అంత పని ఉంది, 2 నిమిషాలు ఉండొచ్చు కదా, ఉండొచ్చు కదా.